ఓం నమః శివాయ. కార్తీక పురాణమును పోలి స్వర్గమునకు వెళ్ళు కథ. అనగనగా ఒక చాకలిది, దానికి నలుగురు కొడుకులు నలుగురు కోడళ్ళు గలరు. ఆ చాకలిది ముగ్గురు కోడండ్రులు ఆశ్వీజ బహుళ అమావాస్య మొదలుకొని కార్తీక మాసంలో ప్రతిరోజు తెల్లవారుజామున స్నానము చేసి దీపములు పెట్టుకొనేవారు. ఈ విధముగా నెల రోజులు చేసిరి. తరువాత కార్తీక బహుళ అమావాస్య నాడు తెల్లవారుజామున లేచి కడసారపు కోడలితో మేము స్నానమునకు వెళ్ళుచున్నాము, మేము వచ్చే వరకు ఇంటి వద్ద జాగ్రత్తగా ఉండవలసిందని చెప్పి చాకలిది ముగ్గురు కోడండ్రు స్నానమునకు వెళ్ళిరి. అప్పుడు చిన్న కోడలు లేచి చల్ల చేసిన కవ్వమునకు అంటుకున్న వెన్న ఊడ్చుకొని పత్తి చెట్టు కింద పడి ఉన్న ఒక పత్తికాడ తెచ్చుకొని వత్తి చేసి నూతి వద్ద స్నానము చేసి దీపము వెలిగించి అత్తగారు చూడకుండా ఉండుటకు ఆ దీపం మీద చాకలి బాణమూత వేసినది. అప్పుడు దానికి ఆకాశం నుండి విమానము వచ్చినది. ఆ చిన్నది విమానం ఎక్కి బొందెతో కూడా స్వర్గమునకు వెళ్ళుచుండెను. ఆమె అలా వెళ్ళుట ఏటి ఒడ్డున దీపములు పెట్టుకొనుచున్న వాళ్ళందరూ చూచి చాకలి పోలి స్వర్గమునకు వెళ్ళుచున్నది, చాకలి పోలి స్వర్గమునకు వెళ్ళుచున్నది అని అంటూ అందరూ ఆశ్చర్యపడసాగిరి. అంత మా కోడలేమిటి, స్వర్గమునకు వెళ్ళడమేమిటి అని చాకలిది దాని ముగ్గురు కోడండ్రును ఆశ్చర్యంతో చూచిరి. అలా చూచి ఆ నలుగురు విమానం మీద వెలుచున్న చిన్న కోడలి కాళ్ళు పట్టుకొనిరి. అప్పుడు విష్ణుమూర్తి వచ్చి, నీవు ఈ కోడల్ని విడిచిపెట్టి మిగిలిన ముగ్గురు కోడల్ని తీసుకుని వెళ్ళి శ్రద్ధ లేకుండా భక్తి లేకుండా దీపములు పెట్టుకున్నావు. ఈమె శ్రద్ధాభక్తులతో పెట్టుకుంది కాబట్టి దీనికి బొందెతో స్వర్గమునిచ్చినాను, నీవు అడవుల పాలై పొమ్ము అని శాపం పెట్టి వెళ్ళిపోయెను. ఈ కథ చెప్పి అక్షింతలు వేసుకొనవలెను. దీనికి ఉద్యాపన లేదు. ఓం నమః శివాయ.